మోడల్ స్కూల్ సుగాలిమెట్ట దగ్గర డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం విపరీతంగా ఉంది, దానికి ఏం చేస్తూ ఉన్నారు?
ప్రపోజల్ ఇచ్చాం మేడం, మన సిఇఓ గారి దగ్గర ఉన్నదన్నారు.
వాళ్ళు జెడ్పీ సీఈఓ గారు వాళ్ళు
సిఇఓ గారు,
ఈ తొగర్చీడు అది ట్యాంక్ రెనోవేషన్ చేస్తే కొంచెం పడిపోవడానికి వచ్చింది, వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తొగర్చేడు విలేజ్లో.
అవును మేడం, అది కూడా ఆ ప్రపోజల్లో ఉన్నది మేడం.
అన్న అది కూడా ఇచ్చిన మన సీఈఓ గారు మీకే పెట్టాము అది కూడా.
మీ దగ్గరే
తొగర్చేడమ్మా, we are noting అమ్మా.
అవునన్నా,
ఒకసారి చైర్మన్ గారు ఉన్నారు, రేపు జనరల్ బాడీ మీటింగ్ సంబంధించి కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని రేపు తమరు కూడా వస్తున్నారమ్మా.
మా
ఆ తొగర్చేడు కూడా ఫైనలైజ్ చేసుకుంటాం.
ఏంటి సమస్య ఏమి అక్కడ? సమస్య ఏమి ఇప్పుడు? అక్కడ వాళ్ళు పెట్టినారు కదా చాలా రోజుల నుంచి.
తొగర్చేడులో అక్కడ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ ఉందన్న, అది రిపేర్ చేస్తే కొద్దిగా మనకు నీళ్ళు నీళ్ళు
రిప్లేస్మెంట్ పెట్టినారా?
విపరీత మామూలుగానే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండుట్ల, ఎల్కే తాండా, వైకే తాండా, పై బోగుల, కింది బోగుల అవన్నీ ఉన్నాయి.
అవే మేడం. అదే మన గడివేమల్లో ఆరు హ్యాబిటేషన్స్, మన పాణ్యంలో త్రీ హ్యాబిటేషన్స్ ప్రాబ్లం రావచ్చని ఐడెంటిఫై చేసి ఉన్నాం మేడం. వస్తే
ప్రాబ్లం ఉంది. కొన్ని కొన్ని వచ్చినాయన్న మన దృష్టికి.
అలాగే
అవన్నీ మీ- మీరు ఐదే కాదు చాలా ఉన్నాయి. నెరవాడ ఉంది, అనుపూర్ ఉంది, తొగర్చీడు ఉంది.
ఒకటి రిపేర్ ఒకటి వైఎస్ఆర్ రిపేర్ చేస్తే సరిపోతుంది.